మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు అనేకమైన విచారములు, ఇరుకైన పరిస్థితుల్లో మన జీవితము మరి నడుస్తూ ఉన్నప్పుడు, చాలా బాధాకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉన్న సందర్భంలో మరి మన యొక్క ప్రాణము, మన యొక్క దేహము క్షీణించిపోయే పరిస్థితులు సోదరులారా. నా కన్నులు క్షీణించిపోతూ ఉన్నాయి, నా ఎముకలు కూడా క్షీణించిపోతూ ఉన్నాయి అన్నాడు. ఈ నాలుగు విధాలైన పరిస్థితులు మనిషిని ఎంత కృంగతీస్తాయో గమనించండి. మన కన్నులు, మన యొక్క దేహము, మన యొక్క ఎముకలు, మన యొక్క ప్రాణము క్షీణించిపోయేలాంటి పరిస్థితులు మన చుట్టూ ఆవరించి ఉంటాయి. భక్తుడైన దావీదు మనకు చక్కగా ధైర్యాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. మనకు ఒక నిరీక్షణకు ఆధారాన్ని కలుగు చేస్తూ ఉన్నాడు. ఎన్ని పరిస్థితులు నా చుట్టూ ఉన్నప్పటికీ నేను నా భక్తి విషయంలో నిరాశ చెందను. ఎటువంటి పరిస్థితులు నా జీవితంలో ఎదురైనా వాటికి నేను భయపడను. నాకు ఆధారము నా ప్రభువే. యెహోవా నాకు రక్షణ దుర్గమునై ఉన్నాడు. నేను ఎవరికి భయపడాలి? నేను ఎందుకు చింతించాలి? విచారము వల్ల నన్ను నేను ఏమీ కూడా చేసుకోలేను. కానీ నా దేవుని మీద ఆధారపడినట్లయితే, నా జీవితకాలం అంతా నా దేవుని యందు నేను నమ్మకముగా ఉండినట్లయితే ఆయన మహిమలోనికి నన్ను చేర్చుకుంటాడు. సజీవులుండు పట్టణములో నాకు కూడా స్వాస్థ్యమున్నదని నమ్మికతోటి కొనసాగటానికి ఏ పరిస్థితులు కూడా మనకు అడ్డురావు సోదరులారా. మన విశ్వాసమే మనకు ఆధారం. మన నిరీక్షణతోటి దేవుని యొక్క రాజ్యాన్ని చేరుకోవటానికి ప్రభు మనకు ఎన్నో ఎన్నో వాగ్దానాలు దయచేశాడు, ఎన్నో అద్భుతమైన లేఖనములను దయచేశాడు. వాటిని ఆధారం చేసుకొని మన యొక్క విశ్వాస జీవితంలో దేనికి లోబడక, ఏ పరిస్థితులకు లొంగిపోకుండా ప్రభువునందు నిరీక్షణ నుంచి సాగిపోదాం.